హాయ్ అండి, బాల వికాస్లో హైదరాబాద్లో ఉన్నాం. మాకు ఆయుర్వేదిక్ చాలా బాగా మీటింగ్ ఉంటుందండి, ఉన్నది. M I life style product, agriculture, ayurvedic అన్నీ అండి. మాకు బాల వికాస్లో మీటింగ్ జరిగింది. పెద్ద ఎత్తున చాలా బిజినెస్ మ్యాన్లు అందరూ వచ్చేసారు. చాలా అంటే చాలా బాగుందండి. మా ప్రోడక్ట్ సూపర్. టీవీకి టీవీలో ప్రచారం అయిపోయింది, ఇంటర్వ్యూ అయింది. చాలా చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ అందరం, మా మేడాలు అందరం కలిసి వెళ్ళామండి. చాలా బాగుంటే చాలా బాగా జరిగింది. ఆయుర్వేద ప్రొ ప్రోడక్ట్ అనేది చాలా సూపర్ అండి, న్యాచురల్ బాగుంది మీటింగ్. ఈరోజు అందరూ కెమికల్ వాడడం హెల్త్కు మంచిది కాదు. ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అండి, చాలా బాగుంటుంది, హెల్త్కు చాలా మంచిది. ఇప్పట్లో ఉన్న వాళ్ళందరూ న్యాచురల్గా పద్ధతిలో మెడిసిన్ తీసుకోవాలని అనుకుంటున్నాం. దాని గురించి ఈ బిజినెస్ చాలా బాగా రన్ అవుతుందండి, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చాలామంది ఓకే అండి.